జై Telangana. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై Telangana. కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై Telangana. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలను మోసం చేయడం జరుగుతుంది. బీసీలకు వీళ్ళు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ ఇస్తామని చెప్పిండ్రు, దానికి కట్టుబడి ఉండాలని మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది. బీసీ బిల్లు పెట్టడమే కాకుండా విద్య వైద్యపరంగా ఉపాధికి దానికి ఒక రెండు బిల్లులు, మొత్తం మూడు బిల్లులు పెట్టాలని మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ బీసీలను అణగదొక్కాలనే దొంగ నాటకం ఆడుతుందని ఈ సందర్భంగా తెలడం జరుగుతుంది. నిజంగా మీరు ఆనాటి ముఖ్య తొలి Telangana తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు సర్వే చేసిండు. అప్పుడు యాభై రెండు శాతం బీసీలు ఉంటే ఇప్పుడు మీరు సర్వే చేస్తే నలభై రెండు శాతం బీసీలు ఉన్నారని ఈ సందర్భంగా తెలియదు. ఎలా ఉంటారు, అప్పుడు పెరిగితే ఇప్పుడు తగ్గుతుందా అని ఈ సందర్భంగా మేము అడగడం జరుగుతుంది. నిజంగా మీరు ఆనాడు సర్వే చేయబట్టిగానే బీసీలకు ఎన్నో మేలు చేసింది. Telangana రాష్ట్రంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో బీసీలకు న్యాయం జరిగిందంటే ఒక కేసీఆర్ గారి ప్రభుత్వం అని ఈ సందర్భంగా గుర్తు చేయడం జరుగుతుంది. నిజంగా మీరు రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా మీరు మూడు బిల్లులు పెట్టాలని మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఒకటి విద్యాపరంగా, ఇంకోటి ఉపాధి పరంగా రెండు బిల్లులు, అలాగే రిజర్వేషన్, రాజకీయంగా రిజర్వేషన్ మూడు బిల్లులు పెట్టాలని మేము భారత రాష్ట్ర సమితి నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది. బీసీలను అణగదొక్కాలని చూస్తే ఖచ్చితంగా అన్ని పార్టీలతోని బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా తెలపడం జరుగుతుంది. అందరూ విద్యార్థులు, బీసీ సంఘాలు, బీసీ మేధావులందరూ బీసీ ఇప్పుడు మొన్న చేసిన సర్వే తప్పులు ఉన్నాయని గొంతు ఏకమై గొంతు ఎత్తితే మీరు మళ్ళీ రీసర్వే అని చెప్పడం జరిగింది. అయ్యా ముఖ్యమంత్రి గారు, బీసీలు అంటే మీకు చిన్న చూపు ఎందుకని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు ఇచ్చిన ఎలక్షన్ల హామీలో ఇచ్చిన ఖచ్చితంగా బీసీలకు బీసీ బిల్లు పెట్టాలని బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే బీసీల పక్షాన్ని నిలబడి బీఆర్ఎస్ పార్టీ పోరాటానికి సుధా సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. అలాగే రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ ప్రభుత్వంలో బీసీ సర్వే పెట్టడం జరిగింది. బీసీలకు అక్కడ బీసీ సర్వే పెట్టిన తర్వాతనే అన్ని బీసీ అన్ని కులాలకు న్యాయం జరిగిందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మీరు బీసీ కులగణాన్ని పెట్టి బీసీలను మోసం చేయడానికే మీరు కంకణం కట్టుకున్నారని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా ఖచ్చితంగా బీసీల బిల్లును పెట్టిన తర్వాతనే ఎలక్షన్లకు పోవాలి. ఇప్పుడు మళ్ళీ రీసర్వేలు అవి ఇవని దొంగ నాటకాలు ఆడుతున్నారు. అవన్నీ సహించే ప్రసక్తే లేదు. బీసీల సత్తేంటో రాబోయే రోజుల్లో మీ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీకి ఖచ్చితంగా బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి నాయకత్వంలో బీసీల హక్కుల కోసం పోరాటం చేస్తాం. ఖచ్చితంగా మీ మెడల్ వంచేయాలని చూస్తా మా కేసీఆర్ గారు కేటీఆర్ నాయకత్వంలో బీసీ మా బీసీ వర్గాలందరం ఖచ్చితంగా కేటీఆర్ కేసీఆర్ గారి నాయకత్వంలో పని చేస్తాం. బీసీలకు న్యాయం మరొకసారి చెప్పడం జరుగుతుంది. బీసీలకు న్యాయం జరిగిందంటే కేసీఆర్ గారి ప్రభుత్వంలోని ఈ సందర్భంగా చెప్పక తప్పదని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ఇప్పటికైనా బీసీలను మోసం చేయకుండా, బీసీలను ఏదో రాజకీయానికి వాడుకోకుండా బీసీలకు వచ్చే వాటను ఖచ్చితంగా అమలు చేయాలని మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, బీసీలను ముసలి కన్నీరు కార్చకుండా వచ్చే బీసీలకు నలభై ఆరు శాతం రిజర్వేషన్ కలిగించాలని మేము మరొకసారి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి ఖచ్చితంగా మేము అడ్డుకునే సుధా, బీసీలందరం అడ్డుకునే సుధా మేము వెనకాడబోమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. జై Telangana, జై Telangana.